ఒకేసారి ఇరవై వేల మంది విద్యార్థులతో నూట ఎనిమిది సూర్య నమస్కారాల కార్యక్రమంతో ఆకట్టుకున్నారు అల్లూరి సీతారామరాజు జిల్లా విద్యార్థులు. అరకు డిగ్రీ కళాశాల ఆవరణలో ఏర్పాటు చేసిన నూట ఎనిమిది సూర్య నమస్కారాలు కార్యక్రమాన్ని మంత్రి Gummadi Sandhya Rani ప్రారంభించారు.
పదమూడు వేల మంది ఆడపిల్లలు, ఎనిమిది వేల మంది మగపిల్లలు. అంటే ఆడపిల్లలు ఎంత ఎక్కువ మంది ఉన్నారో చూసుకోండి. చాలా సంతోషంగా ఉంది. సూర్య నమస్కారాలు మీరు చేస్తున్నారు. ముఖ్యంగా ఈ సూర్య నమస్కారాలు నూట ఎనిమిది సార్లు చేస్తారు అంటే నేను నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. ఒక సూర్య నమస్కారం అంటే ఇక్కడున్న చాలా మంది తెలిసి ఉండొచ్చు, అవి పన్నెండు భంగిమలు. స్టూడెంట్స్ ఇక్కడ.